దింపుతావా దింపవా అంటున్నా.
ఎన్నింటికి తీసావు బయటికి?
ఇప్పుడే లేసా తీసా ఏడింటికి.
ఆహా.
టీ పెట్టవా అంటున్నా. ఛీ, ఆయన దింపుతావా అంటున్నా.
టీ పెట్టావుగా.
ఆయన దింపుతావా అంటున్నా.
ఎక్సలెంట్గా ఉన్నాయి చేపలు. ఒక బండపార, బోడచొక్క, రెండు రాగండ్లు మనం కృష్ణానది చేపలు పెనుముడిలో తీసుకొచ్చామండి. ఇవి నిన్న చేపించడానికి లైఫ్ ఫిష్ కట్టేసి ఉంది. అక్కడ చేపిద్దామంటేనేమో అక్కడ చేసేవాళ్ళు లేరు ఆ టైంలో. చేయడానికి కూడా అక్కడ లేట్ అయ్యిద్ది, మళ్ళీ టైం వేస్ట్ అయ్యిద్ది అని తీసుకుని వస్తాం. చాలా ఇబ్బంది పడ్డాం వీటితో. బాక్స్ దొరక వేరే బాక్స్లో పెడితే ఆ బాక్స్ ఏమో మొత్తం వాటర్ అంతా కారిపోయింది, కారు మొత్తం ఖరాబ్ చేసింది. ఇంకా ఈ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాక గట్టికి గడ్డ కట్టేస్తే అని తీసి బయట పెట్టాం. ఒక అరగంట అయితే కొంచెం ఈ కూలింగ్ తగ్గుతాయి. తీసుకెళ్ళి చేపించుకొని వచ్చారనమాట.
పెట్టారు. నేను పొద్దున్నే లేచి లోడిని దింపేసి వచ్చానండి. వాడు అక్కడ చేస్తాడు స్కూల్లో టిఫిన్, బాక్స్ పెట్టేశాను. చిన్నబాబుకి అయితే ఒక దోశ వేసి పెట్టాను అనమాట, టమాటా పచ్చడి వేసి. ఇప్పుడు చిన్నబాబుని కూడా దింపేసి ఇంకా చేపలు ఉన్నాయి కదండి, అవైతే చేపించుకొని రావాలి.
దేనికి?
టమాటా పచ్చడి ఇది అట్టు పిండి తెద్దాంలే, అట్లు వేసుకుందాంలే అని. ఆ బయట టిఫిన్ అసలు తినబుద్ధి అవ్వట్లేదు మరి. చిన్నబాబుని దింపేసి వస్తాను నేను వెళ్ళి. చేపలు అక్కడ చేయించుకొని అట్ల పిండి కూడా అక్కడే తీసుకుని
నువ్వు వెళ్ళేటప్పుడు ఇచ్చేసి అక్కడ లైవ్ ఫిష్లో నీట్గా చేసేస్తారు. వచ్చేటప్పుడు తీసుకుని వచ్చేస్తారు.
చూస్తా. అమ్మో ఏంటి అంత బరువు ఉంది.
బోడ చొక్కేది బండపార
పట్టుకో ఒకసారి, ఒకసారి పట్టుకో.
అక్కడ పెట్టచ్చు కదా.
కింద పెట్టకు మరి, నీళ్ళు చీట్లు ఎక్కడ పెట్టాను? నువ్వు వచ్చేసరికి ఇవన్నీ తీయలే. ఏమడుగుతున్నారు?
చేపలు చేసే దగ్గర అందరూ అడుగుతున్నారు అన్నావుగా, ఏం చేస్తున్నావు?
దొండకాయలు కోస్తున్నా, చారు పెట్టేసి అన్నం పెట్టా కుక్కర్లో, చారు పొయ్యి మీద పెట్టా, దొండకాయలు అయితే కోస్తున్నాను. ఫ్రెండ్స్ చేపలు అయితే చేయించుకొస్తాను కానీ నేను ఇంక ఇప్పుడు వండట్లేదండి అది, ఎందుకంటే దొండకాయలు ఫ్రై చేసి పెట్టేస్తున్నా పిల్లలకి స్కూల్కి. ఇంకా నాలుగు ముక్కలు కలిపి పెట్టాను, నాలుగు రాగండి ముక్కలును ఒక రెండేమో బోడ చుక్క. తెలుస్తుందా తెలియట్లేదా?
తెలియట్లే.
ఇదిగో ఇవి, ఇది బోడ చుక్క, ఇది ఈ రెండు ఈ రెండు బోడ చుక్కలు ఇవి. నా ఇవేమో రాగండ్లు.
భలే ఉన్నాయి ముక్కలు, సైజు కొబ్బరి ముక్కలు.
అసలు నేను లైఫ్ ఫిష్కి వెళ్ళాను చేపించడానికి. ఆ వచ్చిన వాళ్ళందరూ ఈ చేపల గురించి అడుగుతున్నారు, ఎక్కడ తీసుకున్నారు ఎక్కడ తీసుకున్నారు అంటే వాళ్ళ దగ్గర ఉన్నాయేమోనని వాళ్ళని అడుగుతున్నారు, అలాంటి చేపలు ఇవ్వండి అని చెప్పేసి. మేమైతే వెళ్ళి నిన్న బోట్ల దగ్గర తీసుకొచ్చాం కదండి. బోట్లు అంటే ఏమంటారు అవి, నావలు వేటకెళ్తారుగా కృష్ణానదిలోకి.
బోట్లు అంటారు మరి, నాకు
అక్కడికి వెళ్ళి తీసుకొచ్చామండి. అయితే అందరూ అడుగుతున్నారు బాగున్నాయండి బాగున్నాయండి. పోతు చేపలు రెండు కూడాను.
జనాన్ని రాలేదు రెండు.
ఆహా, పోతు చేపలు అన్నాడు అతను.
అద్దరే.
రెండు పోతు చేపలేనండి చేపించుకొచ్చాను. భలే కట్ చేశాడు అబ్బాయి మాత్రం. ఇంకా రాత్రి తీసుకొచ్చాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టాము. పాపం చాలా టైం పట్టేసింది దానికి కట్ చేయడానికి, చాలా రిస్క్ అయింది. అక్కడికి కూడా పొద్దున్నే తీసి బయట పెట్టేశాము. అయినా కూడా ఇంకా లోపల ఐస్ ఉంటుంది కదా, అసలు చెయ్యంతా కూలింగ్ అయిపోయి చాలా ఇబ్బంది పడ్డాడు అబ్బాయి. అయినా కూడా నీట్గా చేసి ఇచ్చాడు అనమాట. నేనైతే ఇప్పుడు అదే చెప్పా కదా, రైస్ పెట్టేసాను కుక్కర్లో, రైస్ అవుతుంది, చారు పెట్టాను మరుగుతుంది. దొండకాయలు ఫ్రై చేద్దామని కోస్తున్నానండి. దొండకాయ ఫ్రై చేసేసి పిల్లలకి క్యారేజ్ అయితే పెట్టేస్తాను. చిన్నిబాబు అంత ఇంట్రెస్ట్గా తినడండి నాన్ వెజ్ మామూలుగా స్కూల్కి పెడితే. కలోడికి మాత్రం చారు పెట్టేసి ఒక ముక్క ఫ్రై చేసింది పెట్టేస్తాను. ఇంకా మా ఆయనకి ఫ్రై చేస్తాను, అవి తింటారు. బోడ చుక్క ఫ్రై చేయి రెండు ముక్కలు అనేసి అన్నానని సర్లే అని అవి రెండు ఇవి నాలుగు వేసాను ఫ్రై చేద్దామని. అది కర్రీ చేయాలి మరి, అది ఎప్పుడు ముహూర్తం దానికి అయిద్దో మరి బోడ చుక్కకి. నార్మల్ చేపలు, బొచ్చ చేప, ఈ రాగండి, ఇవి గడ్డి మోసు ఇట్లాంటివి నేను వండేస్తా. కానీ నాకు ఇంకా డిఫరెంట్ చేపలు ఏమైనా తెచ్చారంటే నాకు అది వండాలంటే పెద్ద గండంలో ఉంటుంది. ఇంకా చూద్దాం దానికి ఎప్పుడు టైం సెట్ అయిద్దో. రొయ్యలు అవి తీసి పెట్టేసావా ఫ్రిడ్జ్లో?
ఎట్లా?
పెట్టే మరి.
ఖాళీ లేదు.
ఎందుకో ఖాళీనే, ఖాళీ లేదని అది కరిగిపోద్ది ఐసు. పెట్టే ఇల్లు ఒక సైడ్కి తీసి. దొండకాయ కూర అయితే పొయ్యి మీద వేస్తానండి. ఇది చాలా టైం పడుతుంది కదా, అందుకనే ముందుగా వేసేసాను. ఫ్రై అవుతుంది, ఇందులో ఉప్పు వేసా త్వరగా మగ్గిద్దని. ఇంకా చేప ముక్కలు అయితే అక్కడ పెట్టాను, వేగుతున్నాయి. ఇంక ఇవి బోడ చుక్క ముక్కలు, అవి నీకు.
నువ్వు తినవా? ఏ?
వేరే చేప తిన్నాం.
ఉహు. ఎవరు ఫోన్ చేశారు?
కుమారీలే డ్వాక్రా డబ్బుల గురించి ఫోన్ చేసింది, ఇప్పుడే వేసా. ముక్కలు తీసేసారు.
బోర్డు చొక్క తర్వాత చెప్తావా? ఇప్పుడు పేపర్స్ అవి తీసాక చెప్తావా?
ఇప్పుడు తినేస్తావా నువ్వు ఇక్కడ?
ఏంటి లోడీగా?
చిన్నిబాబు తిండు, చిన్నిబాబు సాయంత్రం ఉంచుతాను ముక్క.
నీకు అయ్యి
చిన్నబాబుకి స్కూల్ నుంచి రాగానే ఇది నీకు.
తెలిసిద్దిగా
ఉమ్?
తెలిసిద్దిగా తెలీదా?
ఏంటిది?
అవి రెండు బోడ చుక్కలు, ఇది మామూలు చేప, ఇది మామూలు తెలిసిద్దిగా.
తెలిసిపోద్ది, కోసారుగా పొట్ట. అది పొట్టకోయలా, అది వెడల్పుగా ఉందిగా, అందుకే అంత బాగా వచ్చింది మొక్క.
ఆయన అలాగే ఉండాలన్నాడు కొయ్యరా అంటే.
తెలుసంట అలాగా చేప.
సముద్రం చేపలు అంటున్నారు.
అంటే సముద్రం నది కలిసిన దగ్గర దొరుకుతాయి అమ్మ అవి. మాగలో, పండుగప్పలు, ఇలాంటి పాడు చుక్కలు.
ఎక్కువ పెట్టినాక అన్నాడు వీడు.
ఎక్కువే పెట్టి అడిగిందుకు అంత ఇష్టం దొండకాయ కూర.
ఏమో ఫ్రెండ్స్, దొండకాయ తింటే
ముద్ద అవుతారంట.
అంటారు, నిజమా కాదా చెప్పండి ఒకసారి నాకు. చారు కూడా పెట్టేస్తా ఉండు. ఇగో తింటే తిను ఒక పీసు.
నాకొద్దు, నువ్వు తిను.
నేను ఇప్పుడు తిన్నా, క్యారేజ్ ఇచ్చి రావాలి.
చిన్న మొక్క తింటా, ఎలా ఉందో, వేడిగా ఉంది.
పెనం మీద వేడిగా ఉంది, ఎలా ఉంది?
అదిరిపోయిందమ్మ చేప,
బాగుందా?
మామూలుగా లేదు రుచి అయితే. ఇంకా పులుసు పెడితే అదిరిపోద్ది చేప. ఏపితేనే అసలు సూపర్ టేస్ట్ ఉంది.
నెంబర్ చెప్పా కదా, ఆ నెంబర్కి అమౌంట్ వేయండి. అమౌంట్ వేసాక నాకు అడ్రస్ స్క్రీన్ షాట్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం పదిన్నర కావస్తుందండి. ఇప్పుడే ఆర్డర్స్ అయితే వేసాము, వెళ్ళినాయి. అసలు ఫుల్ బిజీ ఉంది, కొద్దిగన్నా వీడియో తీసి చూపిద్దామన్నా కూడా అవ్వలేదు. ఇంకా టైము టెన్ థర్టీ అయిందండి. పిల్లలకి ఇంక నేను భోజనం కూడా పెట్టలా. ఇప్పుడైతే నేను ఇంక వంట చేస్తున్నా, అన్నం పెట్టానండి, చారు ఉంది. ఇంకా నేను నిన్న రొయ్యలు తీసుకొచ్చి పెట్టా కదండి ఫ్రిడ్జ్లో, ఇంకా రొయ్యలు అయితే కొద్దిగా మసాలా వేసి కర్రీలా చేసేస్తున్నాను అనమాట. ఇది అయ్యేసరికి పదకొండు అయింది. మరి మేము తిని పడుకునేటప్పటికి ఏ టైం అయిద్దో ఏంటో మరి. ఇంకా అదంతా కూడా ఇంకా నేను చూపించలేను, ఎందుకంటే చాలా టైం అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.